ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు అయితే ప్రారంభమైపోయింది. ఇప్పటివరకు జరిగిన మ్యాచ్లన్నీ ఒక లెక్క అయితే ఆదివారం జరిగే మ్యాచ్ ఒక లెక్క. ఆ రెండు దేశాలు తలపడుతుంటే ఆ రెండు దేశాలతో పాటు ప్రపంచ దేశాలన్నీ ఉత్కంఠగా చూస్తాయి. ఎందుకంటే గ్రౌండ్ ఏదైనా కానీ రిజల్ట్ మాత్రం, అందులో ఆడే విధానం మాత్రం చూసే జనాలకి నరాలు తెగే ఉత్కంఠను తీసుకొస్తుంది. మ్యాచ్ ఎప్పుడు హై వోల్టేజ్లోనే ఉంటుంది. ఇప్పటికే మీ అందరికీ అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే రేపు జరగబోయే మ్యాచ్ ఇండియా వర్సెస్ పాకిస్తాన్. దాయాదుల మధ్య జరగబోయే ఈ పోరుకి దుబాయ్ వేదిక కానుంది. దుబాయ్లో రేపు మధ్యాహ్నం రెండున్నరకు ఈ మ్యాచ్ జరగనుంది. అయితే చిరకాల ప్రత్యర్థుల్ని ఓడించి కసి తీర్చుకోవాలని చెప్పేసి భారత్ ఉవ్విళ్ళూరుతుంది. రెండు వేల పదిహేడులో ఓటమి చవిచూసిన భారత్ ఈసారి రివెంజ్ తీర్చుకోవడానికి రెడీగా ఉందని చెప్పుకోవాలి. ఒక్కసారి డిఫెండింగ్ ఛాంపియన్ పాకిస్తాన్ ఈ ట్రోఫీకి ఆతిథ్యం ఇస్తున్న సంగతి మనందరికీ తెలిసే. ఎందుకంటే బంగ్లాదేశ్తో జరిగిన తొలి మ్యాచ్లో గెలిచిన ఇండియా ఓడిపోయిన ఫస్ట్ మ్యాచ్లో ఓడిపోయిన పాకిస్తాన్ని రెండోసారి కూడా ఓడించి ఇంటికి పంపించాలనే దృఢ సంకల్పంతో రెడీగా ఉంది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఒక కీలక అంశం ఉంది. ప్రతి జట్టు మూడు మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. ఈ మూడు మ్యాచ్ల్లో ఏ ఒక్క మ్యాచ్ ఓడిపోయినా కానీ సెమీస్ చేరడం కష్టమే. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పటికే ఒక మ్యాచ్ ఓడిపోయింది. సో ఎట్లాగైనా భారత్పై గెలిచి సెమీస్ ఆశలు సజీవం చేసుకోవాలనే కసితో పాకిస్తాన్ కూడా ఉంది. సో ఇప్పుడు పాకిస్తాన్ వర్సెస్ ఇండియా మ్యాచ్ చాలా ఉత్కంఠగా మారుతూ ఉంది. ఒక్కసారి రెండు జట్ల బలాబలాలు కానీ చూసుకున్నట్లయితే ఇది నిజంగా చావో రేవో అన్న మ్యాచే పాకిస్తాన్కి. ఎందుకంటే తొలి మ్యాచ్లో పాకిస్తాన్ ఓటమి పాలైంది. సో ఇప్పుడు జరగబోయే మ్యాచ్ కూడా చాలా కీలకంగా మారింది. ఇప్పటివరకు ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా పాకిస్తాన్ ఐదు సార్లు అయితే తలపడ్డాయి. ఈ ఐదు సార్లు పాకిస్తాన్దే పై చేయిగా ఉంది. మూడు సార్లు పాకిస్తాన్ గెలవగా రెండు సార్లు ఇండియా గెలిచింది. చివరిసారిగా రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదమూడులో ఒక్కోసారి ఈ జట్లన్నీ తలపడ్డాయి. చివరిసారిగా రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీలో దాయ దేశాలు రెండు సార్లు తలపడ్డం విశేషం. ఈ రెండు జట్లు అప్పుడు ఫైనల్ కూడా చేరాయి. అయితే రెండు వేల నాలుగు ఛాంపియన్స్ ట్రోఫీలో చిరకాల ప్రత్యర్థిగా తొలిసారిగా తలపడ్డారు. గ్రూప్ సిలో ఉన్న ఈ రెండు జట్ల మధ్య సెప్టెంబర్ పంతొమ్మిదిన ఎడ్బసన్ వేదికగా ఈ మ్యాచ్ అయితే జరిగింది. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన టీమిండియా రెండు వందల పరుగులు చేయగా పాకిస్తాన్ మూడు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా గ్రూప్ ఏలో భాగంగా రెండు జట్లు సెంచురీని వేదికగా తలపడ్డాయి. పాక్ మరోసారి టాస్ గెలిచి అప్పుడు బ్యాటింగ్ ఎంచుకుంది. యాభై ఓవర్లో మూడు వందల రెండు పరుగులు చేసింది. ఆ తర్వాత భారత్ రెండు వందల నలభై ఎనిమిది పరుగులకి నలభై నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలో కుప్పకూలిపోయింది. దీంతో భారత్ రెండోసారి కూడా అక్కడ ఓటమి పాలైంది. అయితే రెండు వేల పదమూడులో గ్రూప్ బిలో భాగంగా లీగ్ స్టేజ్లో చివరిలో జూన్ పదిహేనున రెండు రెండు జట్లు తలపడ్డాయి. ఈసారి టీమిండియా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. వాతావరణం అనుకూలించకపోవడంతో నలభై ఓవర్లకు మ్యాచ్ని కుదించడం కూడా జరిగింది. ఈ మ్యాచ్లో పాకిస్తాన్ను నూట అరవై ఐదు పరుగులకు భారత్ కట్టడి చేసింది. ఆ తర్వాత కూడా వర్షం ఆగకపోవడంతో టీమిండియా లక్ష్యాన్ని ఇరవై రెండు ఓవర్లకి నూట రెండుగా కుదించడం జరిగింది. పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లోనే భారత్ లక్ష్యాన్ని ఛేదించి తొలి విజయాన్ని నమోదు చేసింది. అయితే రెండు వేల పదిహేడులో ఫైనల్ చేరిన భారత్ తిరిగి పాకిస్తాన్తోనే తలపడింది. జూన్ పద్దెనిమిదిన లండన్ ఓవల్ వేదికగా మ్యాచ్ జరగగా తొలుత బ్యాటింగ్ చేసిన పాక్ నిర్ణీత ఓవర్లలో మూడు వందల ముప్పై తొమ్మిది భారీ లక్ష్యాన్ని ఇండియా ముందైతే ఉంచడం జరిగింది. ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన భారత్ ఘోరంగా విఫలమై నూట యాభై ఎనిమిది పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో తొలిసారి పాకిస్తాన్ ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడింది కూడా. అయితే ఆనాటి ఫైనల్ ఘోర ఓటమికి బదులు తీర్చుకునే అవకాశం ఇప్పుడు ఇండియాకు వచ్చింది. గత వన్డే ప్రపంచ కప్లో పాకిస్తాన్ చిత్తుగా ఓడిన నేపథ్యంలో మరోసారి ఆ జట్టును ఓడించి రివెంజ్ తీర్చుకోవాలని భారత్ అభిమానులంతా కోరుకుంటున్నారు. దుబాయ్ వేదికగా జరిగే ఈ మ్యాచ్లో విజయం సాధిస్తే ఇరు జట్లు కూడా మూడు మూడు, అంటే వాళ్ళు మూడు గెలిచినట్లు మనం మూడు గెలిచినట్లు మూడు మూడుతో సమ ఉజ్జీలుగా ఉంటాము. అంటే దీంతోపాటు పలువురు సీనియర్లకు కూడా ఇది చివరి మ్యాచ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత రిటైర్మెంట్ ఆలోచనలో చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మన ఫేస్ దళాన్ని Shami నడిపిస్తూ ఉంటే బ్యాటింగ్ టీం అంతా చాలా లైనప్ కూడా చాలా బలంగా ఉంది. ఒక పక్క విధ్వంసకర ఓపెనర్లు రోహిత్ శర్మతో గిల్ బాగా ఆడుతున్నాడు. దీంతోపాటు వన్ డౌన్లో వచ్చే Virat Kohli కానీ చెలరేగిపోతే అసలు భారత్ భారీ స్కోర్ను సాధించడం చాలా సింపుల్గా ఉంటుంది. సో ఒక పక్క బౌలింగ్ డిపార్ట్మెంట్, మరో పక్క బ్యాటింగ్ డిపార్ట్మెంట్తో టీమిండియా చాలా బలంగా కనిపిస్తుంది. సో భారత్ కెరియర్లో చిరస్మరణీయమైన విజయాన్ని నమోదు చేసుకోవడానికి తొలి అడుగుగా ఈ మ్యాచ్ నిలవబోతుంది. సో భారత్ పైన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి, ఎంత స్కోర్ చేస్తే పాకిస్తాన్ ఓడించే అవకాశం ఉందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.